భగవంతునికి దీపం వెలిగించేటప్పుడు నేలపై ఎందుకు ఉంచకూడదు? దీపం భగవంతునికి సమర్పించే పవిత్రమైన ప్రక్రియ. దీపాన్ని నేరుగా నేలపై ఉంచడం తగదు. దీపాన్ని ఆకు, పత్రం లేదా చిన్న పీట మీద పెట్టాలి. భూమికి ఆకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. మనం దీపం వెలిగించి భక్తితో పూజ చేస్తే ఆ శక్తి భగవంతునికి చేరుతుంది. దేవుని అనుగ్రహం కూడా దీపం ద్వారా మనకి తిరిగి వస్తుంది. కానీ దీపం నేలపై ఉంటే ఆ శక్తి భూమిలోకి వెళ్తుంది. అందుకే దీపానికి కింద ఏదైనా పెట్టాలి. అలాగే జపం, ధ్యానం చేసేటప్పుడు కూడా నేలపై కూర్చోకూడదు. ఆసనం వేసుకొని పూజ చేయాలి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పాదరక్షలు ఎందుకు అరుగుతాయి? తిరుమలలో స్వామివారి పాదరక్షలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఆ పాదరక్షలు కాలక్రమంలో అరుగుతూ ఉంటాయి. దీనికి గల కారణం చక్కని భక్తి విశ్వాసంతో నిండినది. స్వామి ప్రతిరోజు ఏడు కొండలు దిగి వెళ్తాడని చెప్తారు. అలివేలు మంగను చూడ్డానికి ఆయన దిగి వెళ్తాడు. తిరిగి కొండపైకి ఎక్కుతూ వస్తాడు. ఈ ప్రయాణంలో స్వామి పాదరక్షలు ధరిస్తాడు. అందుకే ఆ పాదరక్షలు వాడటం వల్ల కొంత కొంత అరిగిపోతూ ఉంటాయి. ఇది ఆధ్యాత్మికంగా ఒక చిదంబర రహస్యం. సకల దేవతలకి సమర్పించవలసిన ప్రీతికరమైన నైవేద్యాలు ఇవి. బ్రహ్మదేవునకు జావ నైవేద్యం పెట్టాలి. ఇంద్రునికి భక్ష్యములు నివేదించాలి. అగ్నిదేవునికి హవిష్యాన్నము, విస్వంతునకు తేనె, మాంసము, మద్యము, శ్రీ మహావిష్ణువుకు శ్రేష్టాన్నము, యమునకు తిలాన్నము, అశ్వినీ కుమారులకు భక్ష్యములు, పితృదేవతలకి తేనె, నెయ్యితో చేసిన పాయసము, గౌరీదేవికి జావ, శ్రీ మహాలక్ష్మీదేవికి పెరుగు నైవేద్యము, చదువుల తల్లి సరస్వతీదేవికి త్రిమధురము, వరుణుడికి చెరుకు రసంతో చేసిన అన్నము, ధనరాజు కుబేరునకు వాని మిత్రుడైన సూర్యదేవునకు శర్కార అన్నము, ఋషులకు క్షీరాన్నము, సర్పములకు పాలు, సూర్యరథమునకు సర్వభూత బలి. ఇల్లు శుభంగా ఉండి దుష్టశక్తులు రాకుండా ఉండాలి అంటే ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా శుచిగా ఉండాలి. తులసి, నిమ్మ, వేప చెట్లు ఇంట్లో ఉండటం శుభప్రదం. ఈ మొక్కల వల్ల దుష్టశక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయని తంత్రశాస్త్రం చెప్తోంది. కనీసం అందులో ఒక చెట్టు అయినా ఇంట్లో ఉండాలి. ప్రతిరోజు దీపారాధన వెలిగించడం తప్పనిసరిగా చేయాలి. ఆ రోజులలో ఉన్న స్త్రీలు పూజా విధానాలకు దూరంగా ఉండాలి. పురిటినీళ్లు గల మహిళ వేరుగా ఉండటం ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక శుద్ధికి అవసరం. ఇంట్లో శుభ వాతావరణం కోసం మంచి పదాలు, మంత్రాలు వినిపిస్తూ ఉండాలి. రామాయణం, మహాభారతం, భాగవతం వంటి గ్రంథాలను ఇంట్లో ఉంచాలి. ఈ విధంగా ఇంట్లో పవిత్రత ఉంటే దుష్టశక్తులకు ప్రవేశం ఉండదు. ఏ తిథిలో ప్రయాణం చేస్తే ఏ ఫలితం వస్తుంది? దశమి రోజు ప్రయాణము ధనలాభము, విధియ రోజు కార్యసిద్ధి జరుగుతుంది. శుక్ల పాడ్యమి దుఃఖాన్ని కలిగించే సంఘటనలు జరుగుతాయి. నవమి రోజు నష్టములతో పాటు అనేక వ్యధలు కలుగుతాయి. తదీనాడు ప్రయాణము సకల కార్యాలను సిద్ధించేలా చేస్తుంది. పంచమి నాడు శుభము, చవితి నాడు ఆపదలను తెచ్చే అవకాశము, షష్ఠి నాడు అకాల వైరాలను తెస్తుంది. అష్టమి నాడు అష్ట కష్టాలు అవుతాయి. సప్తమి నాడు ఆత్మారాముడు సంతృప్తి చెందేలా అతిథి మర్యాదలు ఎక్కడికెళ్ళినా జరుగుతాయి. ఏకాదశి నాడు కన్యాలాభమంత సౌఖ్యము. అమావాస్య మహా ఆపదలు సంభవించవచ్చు. ద్వాదశి మహా నష్టాన్ని తెచ్చిపెడుతుంది. త్రయోదశి శుభాలను తెచ్చే తిథి. బహుళ చతుర్థి ఎంతో కీడును కలిగిస్తుంది.
శుక్ల పూర్ణిమ నాడు పనులైనట్టే ఉంటాయి, కానీ అవవు. శుక్ల చతుర్దశి ఏ పని పూర్తిగా అవదు. పుట్టింటి వారు లక్ష్మీదేవి పటాన్ని లేదా విగ్రహాన్ని కూతురికిస్తే ఏమవుతుంది? కొంతమంది అంటారు లక్ష్మీ పటం లేదా విగ్రహం ఇచ్చేస్తే ఇంటి వైభోగం వదిలిపోతుందని. అందుకే పుట్టింటి వారు సాధారణంగా అలాంటి దేవీ రూపాలు ఇవ్వరని నమ్మకం ఉంది. కానీ లక్ష్మీ పురాణం ప్రకారం ఇలాంటివి ఇవ్వటం మంచిదే అంటోంది. కూతురికి శుభం కలగాలని లక్ష్మీదేవిని ఇవ్వడం ద్వారా మంచి ఫలితం వస్తుందని చెప్పబడింది. ఎంత లేని వాళ్ళైనా ఇలా ఇచ్చిన వారికి ధనం, కీర్తి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అయినా పెద్దలు దీన్ని నిరాకరించడానికి కూడా ఒక కారణం ఉంది. అల్లుడు అత్తవారింటి నుంచి ఇంకా ఎక్కువ ఆశించే పరిస్థితి రావచ్చునని వారి భయం. అలా అయితే ఇరు కుటుంబాల మధ్య సమస్యలు రావచ్చు. అందుకే పెద్దలు ఇలాంటివి ఇవ్వద్దు అని ఆచారం చేశారు. ఇంట్లో భోజన సమయంలో భిక్షగాడు వస్తే ఏం చేయాలి? ఇంట్లో అందరూ భోజనానికి కూర్చున్నప్పుడు ఓ భిక్షగాడు వస్తే తప్పకుండా లేచి భిక్ష ఇవ్వాలి. ఆకలితో వచ్చేవారు దేవుని రూపంలోనే వస్తారు. వారి రూపంలో భగవంతుడి ఆత్మే మనని పరీక్షించడానికి వస్తుంది. అలాంటి సమయంలో వారికి తిండి ఇవ్వకపోతే అది ఆత్మని బంధించే పాపం అవుతుంది. కనుక భిక్షగాడిని నిరాశ పెట్టకూడదు. ఇది ధర్మం. అయితే ఒకే ఒక సందర్భంలో భిక్షకు ఇవ్వకూడదని శాస్త్రం చెప్తోంది. అది పితృకార్యాలు జరుగుతున్న సమయం. శ్రాద్ధం, తర్పణం వంటి పితృకార్యాలు పూర్తయ్యే వరకు ఎవరికీ భిక్ష ఇవ్వకూడదు. ఎందుకంటే ఆ సమయంలో అందరినీ పితృదేవతలకే అర్పించాలి. అందుకే ఆ విధులు పూర్తయ్యాకే ఇతరులకు దానం చేయాలి.